So hi friends, and ఇది వచ్చేసి మనకు లైట్ ఏదైతే మీరు క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు యూజ్ చేయడానికి. సో ఈ లైట్ ద్వారా ఎవరైతే నైట్ క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు కానీ ఫిషింగ్కి వెళ్ళినప్పుడు కానీ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకోసం అంటే చాలామంది మొబైల్ ఫోన్ అనుకుంటారు, కానీ ఆడికి వెళ్ళిన తర్వాత మేము మొబైల్ ఫోనే ఛార్జింగ్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది. సో అందువల్ల మీకు బ్యాకప్లో ఇది తీసుకెళ్తే బెస్ట్. జస్ట్ ఓన్లీ ఇది 80 రూపీస్ మాత్రమే పర్ డే. సో కాబట్టి మీరు టెంట్ క్యాంపింగ్కి వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. నా ఇది ఎలా వర్క్ చేస్తూ చూపిస్తాను. ఇన్బిల్ట్ ఛార్జింగ్ బ్యాటరీస్ ఉంటాయి. సో ఈ బ్యాటరీస్ ఏదైతే ఉందో మీకు ఆల్మోస్ట్ వచ్చేస్తుంది ఒక నైట్ 4-5 అవర్స్. ఇంకా మీకు బ్యాకప్లో కూడా ఛార్జ్ బ్యాటరీస్ ఇస్తా, అవి కూడా తీసుకొని మీరు వెళ్ళొచ్చు క్యాంపింగ్కి. సో ఇది ఎలా వర్క్ చేస్తుందో కూడా నేను చూపిస్తాను చూడండి. సో ఇది జస్ట్ ఇప్పుడు ఓన్లీ ఇది day time afternoon 12 o'clock అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నా. అండ్ నైట్ టైం ఇది ఫుల్ లైటింగ్ వస్తుంది. సో కాబట్టి మీరు ఏం టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఫుల్ లైటింగ్ అనేది ఉంటుంది. అండ్ మన దగ్గర క్యాంపింగ్ టెంట్స్ ఇంకా చాలా ఐటమ్స్ రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో అవి కూడా మీరు తీసుకెళ్ళొచ్చు. Thank you so much, bye.